కొండలో అగ్నిజ్వాలలు రేగుతున్నాయి కాబట్టి మనందరికీ ప్రమాదం కలగొచ్చు.
పాన్య కొండల్లో నివసించే ప్రాణి. తనిదంతా చూసి భయపడుంటుందేమో.
మంటలు చాలా వేగంగా వ్యాపిస్తున్నాయి. మనకు కూడా ప్రమాదం జరగవచ్చు.
సీల్, నువ్వో కంట కనిపెడుతూ ఉండు. ఆ కొండ వల్ల ఎక్కువ ప్రమాదం కలిగే అవకాశం ఉంటే మాకు వెంటనే తెలియజేయి.
పాన్య ఎక్కడుందో నువ్వు మొత్తం వెతుకు.
ఏదో విధంగా మనం మిగతా జీవరాశులన్నిటినీ కాపాడాలి. పదండి వెళ్దాం.
తినటానికి ఇక్కడ ఏమీ లేదే.
త్వరగా నువ్వు వెళ్ళు బఘీరా. ఓ అరే పాన్య ఇదిగో ఇక్కడే ఉంది. ఓ పాపం ఇక్కడ పడిపోయింది.
తనకేం అవలేదు కదా? తన ఒంటి మీద ఒక్క గాయం కూడా కనిపించడం లేదు.
మంటలు రేగుతున్నాయన్న భయంతో కళ్ళు తిరిగి పడిపోయి ఉంటుంది.
నేను ఎక్కడున్నాను?
<laughs> నువ్వు సురక్షితంగానే ఉన్నావు పాన్యా.
కంగారు పడకు, నీకు నయమయ్యేంత వరకు ఇక్కడే ఉంటాం.
కృతజ్ఞతలు, కృతజ్ఞతలు.
దాన్ని నేనే తినేసుండేవాణ్ణి, కానీ దాన్ని షేర్ఖాన్కి అప్పగిస్తే నాకు మంచి ప్రతిఫలం లభిస్తుంది. నాకు కావలసిన రుచికరమైన ఎముకల్ని ఆయన నాకిస్తారు.
నేను తనను భక్షించగలను, కానీ కొండ ప్రాంతంలో నివసించే ఆ ప్రాణికి మోగ్లీ తన స్నేహితుల అండ ఉంది కదా.
కంగారు పడకండి, వాళ్ళ అడ్డు నేను తొలగిస్తాను కదా.
నువ్వంతా పూర్తి చేశాక నాకు చెప్పు. పని అవ్వలేదంటే నీకసలు ఏ ఆహారమూ దొరకదు.
నువ్వు అబద్ధం ఆడుతున్నావు. నీకు ఇవ్వను, అది నాది. నాకు ఇచ్చేయి, లేకపోతే ఊరుకోను. ఇటు ఇచ్చేయి, అది నాది. నువ్వు అబద్ధం ఆడుకో.
చాలు, ఇక ఆపండి. ఆపమని చెప్పానా?
ఓయ్, ఇక్కడ మంటలు చాలా వేగంగా వ్యాపిస్తున్నాయి. నువ్వు నీ పిల్లలు ఈ అడవి నుంచి వెళ్ళరా?
ఆ మంటలు ఈ చెరువు దాకా వ్యాపించవులే.
అది నాది, నాకు ఇచ్చేయి.
వీళ్ళిద్దరూ చేసే హడావిడి వల్ల నాకు తలపోటుగా ఉంది. ఇక్కడి నుంచి వెళ్ళిపోవాలనిపిస్తోంది.
రెండు చిన్న మొసళ్ళు. దారుణం, చాలా దారుణం. గ్రాబరు, చంప వీళ్ళిద్దరూ ఇక్కడ కనిపించడం లేదు. వాళ్ళు కనపడడం లేదని వాళ్ళ తండ్రి చాలా బాధపడుతున్నాడు.
అయితే సహాయానికి ఎవరినైనా తీసుకొస్తాను.
ఇదొక తిక్కల్ది, దీనికేం చెప్పినా సరే నమ్మేస్తుంది.
బాలూ, తను చాలాసేపటి నుంచి ఇలాగే పడుకోనుంది.
కంగారు పడకు mowgli, తను బాగా విశ్రాంతి తీసుకుంటే త్వరగా కోలుకుంటుంది.
చకాలా, తన ఇద్దరు పిల్లలు కనపడటం లేదని బాధపడుతోందంట.
వాళ్లకు ఏ ఆపద రాకముందే మనం వాళ్ళని కాపాడాలి. mowgli, నువ్వు పానీయతోనే ఉండు, అర్థమైందా? నేను బఘీరా వెళ్ళి వాళ్ళని సురక్షితంగా చూసుకుంటాం.
మోగ్లీని కూడా మీతో పాటు తీసుకువెళ్ళొచ్చుగా, అప్పుడు పానియా నాకు ఒంటరిగా దొరుకుతుంది.
దీనిలో చుక్క నీరు కూడా లేదు. పాన్యా లేవకముందే దీంట్లో నీళ్లు నింపు mowgli.
సరే, నేను వెంటనే వెళ్ళొస్తాను.
నా అదృష్టం పండిపోయింది.
mowgli, mowgli, mowgli.
ఓ, ఎలా ఉన్నావు? ఇంతకీ నువ్వు ఎవరి కోసం వెతుకుతున్నావో చెప్తావా?
నేను మోగ్లీని వెతుకుతున్నాను.
తనెక్కడున్నాడో నాకు తెలుసు. నాతో పాటు వస్తావా? నీకు చూపిస్తాను. నా వెనకే రా.
నీకు చాలా కృతజ్ఞతలు.
ఓ, అది నా బాధ్యత.
పాన్యా, పాన్యా, పాన్యా! ఓ, ఈ చుట్టుపక్కల ఏముందో తనకు అసలు తెలీదు. ఈ అడవిలో దారి తప్పిపోయే అవకాశం ఎక్కువగా ఉంది.
నువ్వే నన్ను మోసం చేసావు.
ఏయ్, ఇవ్వమని చెప్తున్నానా?
నేను ఇవ్వను పో.
ఎందుకలా ఏడిపిస్తావు?
ఎందుకు ఇవ్వాలి?
ఇచ్చేయి, ఇవ్వు.
ఇది నాకే సొంతం.
ఏంటి?
ఓ, మేము వచ్చేలోగానే అంత త్వరగానే వాళ్ళిద్దరిని నువ్వు కనిపెట్టేశావా?
ఏంటి కనిపెట్టడమా? వాళ్ళు ఉదయం నుంచి ఇక్కడే ఉన్నారుగా. అసలు నువ్వు ఏం మాట్లాడుతున్నావు?
నాకేదో అనుమానంగా ఉంది బఘీరా.
త్వరగా రాబలు, మోగ్లీకి పాన్యాకు ఏం కాకముందే వాళ్ళని కాపాడాలి.
జాగ్రత్తగా నా వెనకాలేరా, లేదంటే దారి తప్పిపోతావు.
నేను నీ వెనకే వస్తున్నా.
అమ్మయ్య, మొత్తానికి ముప్పు తప్పింది.
పాన్యా! చీల్! ఒక సమస్య వచ్చింది, పాన్యా కనిపించడం లేదు.
ఒకవేళ ఎక్కడైనా కనబడితే నేను తీసుకొస్తానులే.
కృతజ్ఞతలు చీల్, నీ రాక కోసం ఎదురు చూస్తుంటాను.
వాళ్ళిద్దరూ ఇక్కడ కనిపించట్లేదు.
ఇదంతా ఎవరో కావాలనే చేసినట్టున్నారు.
ఇలా ఎవరు చేసుంటారో నాకు తెలుసు.
మర్యాదగా నువ్వు మాకు లొంగిపో. నువ్వు మరీ అంత మొహమాట పడిపోకు, నిన్ను కలవడానికే కదా ఆయన వస్తున్నది.
చీల్ ఇటువైపు నుంచే వస్తున్నాడు. అయితే నాకు తెలిసి షేర్ఖాన్ అటువైపే ఉండుండాలి. ఎందుకింత ఆలస్యంగా వచ్చావు? ఆపండి.
ఒక్క అడుగు నువ్వు ముందుకేసినా సరే నేను దీన్ని అంతం చేస్తాను.
దయచేసి నా మాట విని తనేం చెయ్యకు షేర్ఖాన్. కావాలంటే నన్ను తీసుకో.
ఇదొక గొప్ప అవకాశం, మీ ఇద్దరినీ తినేస్తా.
మర్యాదగా నువ్వు అక్కడే ఉండు. నువ్వు నిజంగా చాలా గొప్పవాడివి చీల్.
పాన్యాన్ని తిన్నా నా కడుపు నిండదు, నిన్ను తింటా.
ఏంటి చాలా ఇంకా కావాలా?
మళ్ళీ నీ తోకలొచ్చేశారన్నమాట. నాకు మంచి అవకాశం రాకపోదు mowgli.
నక్క వినయాలు నటించకు, అర్థమైందా?
మంచితనమనే ముసుగు వేసుకుని అందర్నీ మోసం చేసే క్రూర మృగానివి నువ్వు. నిన్ను వదలకూడదు.
అలా చేస్తే షేర్ ఖాన్ నాకు ఆహారం ఇస్తానని చెప్పారు, అందుకే చేశాను.
సిగ్గులేని దద్దమ్మ, ఇక్కడి నుంచి పో.
మొత్తానికి పానీయాన్ని ఇక్కడికి జాగ్రత్తగా చేర్చావు.
ఇంకెప్పుడు మనం ఆ టొబాకీ మాటల్ని నమ్మకూడదు.
mowgli, వెళ్లే ముందు నాకు చాలా మంచి ఆహారం పెట్టిస్తున్నావు.
నీకోసమే దీన్ని తీసుకొచ్చాను. హే, దీన్ని పట్టుకో చీల్.
జాగ్రత్తగా చూసుకున్నందుకు మీకు కృతజ్ఞతలు.
మనం మళ్ళీ త్వరలోనే ఇక్కడే కలుద్దాం పానియా.
వెళ్ళొస్తాను, మళ్ళీ కలుద్దాం.
జాగ్రత్తగా వెళ్ళిరా.
జాగ్రత్తగా వెళ్ళిరా.
సరే పానియా, ఇదే చివరిది. సిద్ధంగా ఉన్నావా? అయితే ఇక మొదలు పెడదామా? వేసుకోవచ్చా, వేసుకోకూడదా?
దీన్ని నోట్లో వేసుకోకూడదు.
నాకు చాలా గర్వంగా ఉంది పానియా, ఎందుకంటే నువ్వు నాకు చాలా నచ్చిన శిష్యురాలివి.
ఏమిటి?
వెదురు, ఇది నాకు నచ్చిన ఆహారం. కృతజ్ఞతలు బాలూ. ఇంతకన్నా చక్కని రుచికరమైన ఆహారం నేను ఎప్పుడూ తినలేదు. ఇది ఎక్కడిది?
కోల్డ్ లేయర్లో అన్నిటికన్నా అక్కడుండే వెదురు చాలా బాగుంటుంది.
<laughs>
నువ్వు ఆ ప్రదేశానికి వెళ్ళకూడదు, అర్థమైందా పానియా? అక్కడ దొరికే వెదురు బావుండొచ్చు, కానీ ఆ ప్రదేశం చాలా ప్రమాదకరమైంది. నువ్వు ఎప్పుడూ కూడా అక్కడికి వెళ్ళనని నాకు మాటివ్వాలి. ఏంటి, మాటిస్తావా నాకు?
బాలూ, నేనెప్పటికీ అక్కడికి వెళ్ళను.
మాతో కలిసి సరదాగా ఉండొచ్చు కదా mowgli. చూడు mowgli, ఆ విధంగా ప్రవర్తించడం మంచి పద్ధతి కాదు.
ఇదేదో బావుంది. mowgli తన స్నేహితులతో గొడవపడి ఎక్కడికో వెళ్ళిపోతున్నాడు. ఇది మంచి అవకాశం. షేర్ఖాన్, షేర్ఖాన్, మోగ్లీని పట్టుకోవడానికి నా దగ్గర ఒక ఉపాయం ఉంది.
నిజంగానా? టొబాకీ, నీకు ఎందుకని అవకాశం ఇవ్వాలి?
ఈ ఒక్క అవకాశం నాకిచ్చి చూడండి.
అయితే సరే, అవకాశం ఇస్తాను. సాధించగలవేమో చూద్దాం.
ఓ, చాలా సంతోషం నాకు అవకాశం ఇచ్చినందుకు. మీ నమ్మకాన్ని వమ్ము చేయను.
నువ్వు చెప్పినట్టుగా చేస్తే నేను మిగిల్చిన ఆహారాన్ని నువ్వు జీవితాంతం తినచ్చు.
ఏంటి, నిజంగానా?
అవును నిజమే, కానీ చెయ్యలేకపోతే?
తప్పకుండా నేను మాట తప్పను. చీకటి పడ్డానికి ముందు కోల్డ్ లేయర్ దగ్గరున్న వెదురు చెట్టు దగ్గరికి వచ్చేయండి. తప్పకుండా అక్కడ mowgli మీకు దక్కేలా నేను చేస్తాను.
పాన్యా, నువ్వు నిజంగా చాలా మంచి శిష్యురాలివి. మోసగాడు ఎప్పుడూ అంతే. ఎందుకని ఇక్కడికి వచ్చావు?
mowgli, బలూకి ఒక కొత్త శిష్యురాలు దొరికిందని నేను విన్నాను. చాలా బాధగా ఉంది. ఇది ఎంత అవమానం! ఇది సహించరాని, భరించరాని పెద్ద నేరం.
నువ్వు చెప్పింది నిజమే, నాకు అది నచ్చలేదు. నేను కూడా ఒక మంచి శిష్యుణ్ణే.
అది నిజమే mowgli. బలూకి ఒక పెద్ద గుణపాఠాన్ని నేర్పించాలి. నాకు తెలిసి అది నువ్వే చెయ్యాలి. కావాలంటే నేను నీకు సహాయం చేస్తాన్లే.
ఏమిటి అంటే నేను ఇప్పుడు
నువ్వెక్కడన్నా దాక్కో, ఇక్కడే ఉండు. నేను చెప్పినట్లు చేస్తావుగా?
అలాగే చేస్తాను, కానీ ఎందుకని?
కంగారు పడకు, నేను వచ్చిన తర్వాత చెప్తాన్లే. దీని రుచి చాలా బావుందే. రా రా పానియా, ఈ వెదురు తినడానికి చాలా బావుంది.
నాకు కొంత ఇస్తావా?
ఓ కావాలా? కానీ పూర్తిగా నేనే తినేశానే.
ఓ అలాగా?
నువ్వేం బాధపడకు. ఈ అడవిలో దొరికే చక్కని వెదురును నేను నీకు చూపిస్తానులే.
అది కోల్డ్ లేయర్లో ఉంటుంది కదా, ఎప్పుడూ అక్కడికి వెళ్ళొద్దని బాలూ చెప్పాడు.
అవును, బాలూ చెప్పింది కూడా నిజమే. నేనిప్పుడు చెప్పిన వెదురు కూడా కోల్డ్ లేయర్లోనే ఉంటుంది. నువ్వక్కడికి వెళ్లకుండానే నీకది దొరుకుతుంది.
నిజంగానా?
అవును నిజమే. సరే, నాతో పాటు చూపిస్తాను.
నువ్వు పానీయాన్ని ఎక్కడైనా చూసావా? ఈరోజు మధ్యాహ్నం నుంచి తాను ఎక్కడా కనిపించడం లేదు.
అంతేకాదు, mowgli కూడా ఎక్కడా కనిపించడం లేదు.
ఈ తప్పంతా నాదే, ఎందుకంటే mowgli నా ఎదురుగా ఉండగానే పాన్యా నా మంచి శిష్యురాలు అని చెప్పాను. నిజానికి mowgli కూడా మంచి శిష్యుడే, నేను కాదని అనటం లేదు.
ఒకవేళ ఇద్దరూ కలిసి వెళ్లారేమో.
వాళ్ళిద్దరూ ఎక్కడున్నారో వెతకాలి. పద బఘీరా.
పాన్యా ఈ ప్రదేశానికి రానని బలువుకి మాటిచ్చింది.
బలూకి విషయం ఖచ్చితంగా చెప్పి తీరాలి. తను ఎంతో ఇష్టపడే శిష్యురాలే ఈ విధంగా చేస్తుందని తెలిస్తే గుండె పగిలిపోతుంది. ఇది నీకు చక్కని అవకాశం. తను చేస్తున్నదంతా నువ్వు వెళ్ళి బలూతో చెప్పు.
కానీ పాన్యా బాధపడుతుంది కదా, ఇలా చేయడం పద్ధతి కాదు.
కానీ బాలూ నీతో ప్రవర్తించిన పద్ధతి ఏమైనా బావుందా? సరే, అది వదిలే గాని నువ్వు ఏదో ఒక రకంగా తన గురించి చెప్పాలి.
అవును నిజమే, నేను తనకి చెప్తాను. పాన్యా, తనకి ఏమైంది?
వద్దు mowgli, ఆగు, వెళ్ళకు.
నేను తనని అలా ఒంటరిగా వదిలేయలేను.
mowgli, నా మాట విను, వద్దు, వెళ్ళొద్దు. వద్దు mowgli, వెళ్ళొద్దు. ఇప్పుడు ఏం చేయాలి? నా పథకం తల్లకిందులైందే.
ఇది భలే ఉంది. దీని ఒంటి మీద ఉన్న గీతలు చాలా బాగున్నాయి.
దయచేసి నన్ను వెళ్ళనివ్వండి, వదలండి.
ఇవి పాన్యా కాలి గుర్తులు. ఇప్పుడే ఇటు వెళ్ళినట్టుంది.
అరే, తనని కోల్డ్ లేయర్ దగ్గరికి వెళ్ళొద్దని చెప్పాంగా. ఒకవేళ తను కానీ వెళ్ళుంటుందా?
మనం అక్కడికి వెళ్ళి చూద్దాం, పద.
ఇప్పుడు తన్ని బురద మట్టిలో దొర్లిద్దాం.
ఓ, ఇప్పుడు ఏం చేయాలో నాకేమీ అర్థం కావడం లేదే. షేర్ఖాన్కి ఈ విషయం తెలిసిందంటే తన చేతుల్లో నేను ఖచ్చితంగా అయిపోయిన.
టొబాకీ, పాన్యాని మౌగ్లీని నువ్వెక్కడైనా చూసావా?
చూశాను. ఇంతకు ముందు వాళ్ళిద్దరూ ఇక్కడే వెదురు కొమ్మలు కోస్తూ ఉంటే నేను చూశాను. ఆ సరస్సు దగ్గరికి వెళ్ళి తిందామని వాళ్ళు మాట్లాడుకున్నారు. అసలు అక్కడ ఏం జరుగుతుందో ఒకసారి చూడాలి. ఇది భలే ఉంది, ఆడిద్దాం, ఇలాగే ఆడిద్దాం.
ఎలాగైనా తన్ని లాక్కోండి.
తలుపు మూసేయ్, తెరవకు, త్వరగా మూసేయ్. అంతే. mowgli ఆ పాన్యాన్ని కాపాడాలనుకుంటున్నాడు కాబట్టి వాళ్ళిద్దరిని మనం బయటకు వదలకూడదు.
<laughs> నా చేతులకి చిక్కినా ఆ కోతుల చేతులకి చిక్కినా అంతే, ఇక వాళ్ళు తప్పించుకోవడం అసాధ్యం.
నేను అనవసరంగా ఇక్కడికి వచ్చాను, నన్ను క్షమించు mowgli.
ఇందులో నీ తప్పేం లేదులే. ముందుగా మనం ఇక్కడి నుంచి తప్పించుకోవడానికి ఏదైనా మార్గం ఉందేమో చూద్దాం.
నా కాలుకి దెబ్బ తగిలింది, నొప్పిగా ఉంది.
అవును, ఏది చూపించు. బాగా దెబ్బ తగిలినట్టుగా అనిపిస్తుంది. తెరవండి, తలుపు తెరవండి. పాన్యాకి దెబ్బ తగిలింది, తలుపు తెరవండి.
అయితే నువ్వే నయం చేయలేకపోయావా?
అది కుదరదు. తను చాలా అరుదుగా కనిపించే జంతువు కాబట్టి తనని మనం ఎలాగైనా కాపాడాలి. తలుపు తెరవండి. పాన్యా, పద వెళ్ళిపోదాం.
కాపాడండి, కాపాడండి,
పద, ఎటువైపు వెళ్ళాలి?
షేర్ ఖాన్,
అంతా సిద్ధమేనా?
మీకోసం విందుని సిద్ధం చేసి ఉంచాను.
ఖచ్చితంగా వాళ్ళిద్దరూ ఇక్కడ మాత్రం లేరు. టొబాకీ మనతో అబద్ధం చెప్పాడు.
ఓ,
ఇది తన పన్నాగం అయి ఉంటుంది. పద, వెంటనే మనం కోల్డ్ లేయర్కి వెళ్ళాలి.
కాపాడండి!
ఓ, ఏంటిది? వీళ్ళిద్దరూ ఇక్కడున్నారేంటి? నేను అనవసరంగా తన మాటలను నమ్మాను. ఇది వాళ్ళు పనిన కుట్ర పాన్యా.
నేను కూడా తప్పు చేశాను.
మనం ప్రయత్నిస్తే ఎలాగైనా ఇక్కడి నుంచి తప్పించుకోవచ్చు. నా దగ్గర ఒక ఉపాయం ఉంది.
ఇదిగో ఇక్కడే ఉన్నారు.
ఇక్కడ ఎవ్వరూ కనిపించడం లేదేంటి టొబాకీ?
ఇప్పటిదాకా వాళ్ళిద్దరూ ఇక్కడే ఉన్నారు, కానీ ఇప్పుడు
నువ్వు నాతోనే ఆటలాడుతున్నావా?
భలే పనిచేసావు, అదరగొట్టేశావులే.
మనం ఎలాగైనా తప్పించుకోవాలి.
అసలు ఏం జరిగిందంటే,
దీనికి కారణం
మీరు కాదు, నేను.
ఇప్పుడు నేను నిన్ను తినక తప్పదు టుబాకీ. టుబాకీ.
షేర్ఖాన్, నన్నేం చేయొద్దు.